आइंदा से कभी नहीं होगी और हम सारे ब्राह्मण समाज से
Madhya Pradesh రాష్ట్రంలోని దమోహ్లోని సత్తారియా గ్రామంలో ఒక దిగ్భ్రాంతికర సంఘటన జరిగింది.
जो फोटो हमने एडिट करके डाली थी,
కుష్వాహా కమ్యూనిటీకి చెందిన యువకుడు పురుషోత్తం కుష్వాహా Instagramలో ఒక మీమ్ షేర్ చేసినందుకుగాను ఒక బ్రాహ్మణ యువకుడైన అనుజ్ పాండే కాళ్లు కడిగి ఆ నీటిని తాగవలసిందిగా బలవంతం చేయబడ్డాడు. పాండేను అపహాస్యం చేస్తూ ఆ మీమ్ ఉందనే ఆరోపణల నేపథ్యంలో గ్రామ పంచాయతీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పురుషోత్తం అవమానించబడ్డాడు. అతనికి ₹5100 జరిమానా విధించబడింది మరియు బ్రాహ్మణ కమ్యూనిటీకి క్షమాపణ చెప్పవలసిందిగా ఆదేశించబడింది. వీడియోలో చిత్రీకరించబడిన ఈ సంఘటన వైరల్గా మారింది. సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. Damoh పోలీసులు పాండేతో సహా ఆరుగురిపై SC/ST చట్టం మరియు ఇతర సెక్షన్ల కింద FIR నమోదు చేశారు. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ కఠిన చర్యలకు ఆదేశించారు. కుష్వాహా కమ్యూనిటీ అక్టోబరు 15లోగా అరెస్టులు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఆధునిక భారతదేశంలో కుల ఆధారిత అణచివేత, క్యాస్ట్ బేస్డ్ ఆప్రెషన్ ఇంకా కొనసాగుతుందనడానికి ఈ సంఘటన అద్దం పడుతోంది. మరిన్ని తాజా సమాచారం కోసం వేచి ఉండండి.